ఈ పోలీస్ శాఖలో మీరు విధులు నిర్వహించారు కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో కూడాని మీకు ఈ కేసును చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన సెక్షన్లు చూస్తే ఇదేదో కావాలని పెట్టిన కేసుల్లా ఉన్నాయా? వాస్తవంగా ఇలాంటివి రెగ్యులర్గా జరుగుతుంటాయండి, పెడుతుంటారా ఈ సెక్షన్లు?
అదే అందుకనే నేను స్టార్టింగ్ లోనే సల్మాన్ ఖాన్ గురించి చెప్పాను.
హ్మ్.
సల్మాన్ ఖాన్ ఉదాహరణ ఇచ్చింది అందుకే మీకు ఇచ్చాను నేను.
హ్మ్.
ఎందుకంటే సల్మాన్ ఖాన్ కేసు ముంబైలో జరిగింది కాబట్టి ఆ సమయంలో మేము ఉన్నాం అక్కడ. ఆ సమయంలో వాళ్ళు ఈ కేసు దాని గురించి కూడా చర్చ జరిగింది యాక్చువల్లీ.
హ్మ్.
సో ఆ తర్వాత కోర్టు యాక్సెప్ట్ చేసింది. ఆ తర్వాత కోర్టులో అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా జరిగాయి.
ఓకే.
సో ఏంటంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మనం ఏ సెక్షన్లో అప్లై చేయాలన్నది అంతవరకు పోలీసులకు స్వతంత్రత ఉంటుంది అంత.
హ్మ్.
కానీ రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని జస్టిఫై చేయాలి అన్నది ప్రధానంగా పోలీసులు రేపు కోర్టులో కానీ రేపు వీళ్ళ బెయిల్ మ్యాటర్స్ లో కానీ పోలీసులు ప్రధానంగా ఎదుర్కోవాల్సింది ఈ విషయాల గురించి వాళ్ళు ఎదుర్కోవాలి.
అవును.
ఎందుకంటే సాధారణంగా కోర్టులు ఎలా ఉంటాయంటే ఇన్వెస్టిగేషన్ అవ్వనివ్వండి అంటారు.
హ్మ్. అవును.
ఇన్వెస్టిగేషన్ అవ్వనివ్వండి, ఇన్వెస్టిగేషన్ లో ఏం తెలిస్తే దాన్ని బట్టి చేయండి. కాబట్టి కోర్టు ఈ సందర్భంగా ఎవరిని అరెస్ట్ చేయవద్దన్నది కూడా ఒక డైరెక్షన్ ఇవ్వచ్చు.
హ్మ్.
That is also a possibility. Preliminary investigation చేయండి, ఆ తర్వాత వీళ్ళ భూమిక ఏంటో తెలుసుకొని దాన్ని బట్టి మీరు అరెస్ట్ చేయాలన్నది కూడా ఇవ్వచ్చు. వీళ్ళు ఆ విధమైన రిక్వెస్ట్ కూడా పెట్టొచ్చు.
ఓకే. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారికే కాకుండా మీ ఇందాక మనం ప్రస్తావించినట్లుగా విడుదల రజని గారు కానీ, లేకపోతే పేర్ని నాని గారు, అంబటి గారిని ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు వీళ్ళు.
యా అంటే కేసులో 7 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంది కాబట్టి పోలీస్ can arrest.
Okay. హ్మ్.
అధికారం ఉందని అరెస్ట్ చేయడం వేరు, ఈ నేరంలో వీళ్ళ ప్రత్యక్ష పాత్ర ఉందని జస్టిఫికేషన్తో అరెస్ట్ చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు మార్పులు ఉంటాయి.
అవును. హ్మ్.
నాకు అధికారం ఉందని ఎవరినైనా అరెస్ట్ చేయవచ్చు, కానీ ఈ నేరంలో వీళ్ళ భాగస్వామ్యం ఉంది అని కారణాలు సహా అరెస్ట్ చేయడం వేరు.
ఓకే.
ఎందుకంటే అరెస్ట్ చేసినప్పుడు మనం కారణాలు చూపించాలి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం.
అవునండి. హ్మ్. సార్, ఇవన్నీ చూస్తుంటే ఏపీ రాజకీయాలు గురించి ఏం చెప్తారు?
అది చాలా ఇంపార్టెంట్. ఏపీ రాజకీయాలు ఏంటంటే ప్రజలకు రోజు ఇటువంటి ఏదో ఒక వ్యవస్థను పెట్టి ప్రజలను వాటిలో బిజీగా ఉంచుతున్నారు.
హ్మ్. <chuckles> ఎంగేజ్ చేస్తారా వాళ్ళని?
ప్రజలు ఇప్పుడు చూడండి, ఎక్కడ జరిగినా మీ మీ టీవీ చర్చల్లో కూడా ఇవే ఉంటాయి.
హ్మ్. <chuckles>
రేపు అభివృద్ధి విషయాలు ఇలాంటివన్నీ కూడా నెమ్మదిగా పక్కన వెనకాల పడతాయి.
అవును సార్.
కాబట్టి ఇవి ప్రజలకు ముఖ్యంగా, ఎందుకంటే ప్రజలకు 3 అంశాల్లో నేను ఎప్పుడు చెప్తుంటాను, 3 అంశాల్లో ప్రజలకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. 3 C's అంటాం వీటిని, Crime, cricket, cinema.
హ్మ్. హ్మ్. <chuckles>
ఈ మూడిట్లో ప్రజలకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ప్రజలు మెయిన్ గా దీని గురించి ఆలోచిస్తుంటారు.
సార్.
సో ఆ విధంగా మన అటెన్షన్ ఎకానమీ కూడా ఈ మూడిటి మీద నడుస్తుంటుంది. అటెన్షన్ ఎకానమీ అంటే టీవీ చర్చలు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, వీటన్నిటి గురించి మనం ఈ విధంగా చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు చర్చలు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 2029లో మన ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక అమ్మాయి స్పేస్ లో వెళ్ళబోతుంది.
హ్మ్. హ్మ్.
అది పెద్ద చర్చలు ఎక్కడా ఉండవు.
అవును.
సో ఇప్పుడు ఈ విధమైన చర్చలు వాటిలను they will replace, ఈ రకమైన చర్చలకు ప్రాధాన్యం వస్తుంది అనమాట. ఎందుకంటే ప్రజలకు వీటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అన్న సందర్భం. కాబట్టి యాక్చువల్గా ఇది లీగల్ సర్కిల్స్ లో it's a challenging case. యాక్చువల్గా లీగల్ కేసులో ఒక లెర్నింగ్ కేసు కూడా ఈ విధంగా చేస్తే, ఎందుకంటే ఏకంగా ఫైనల్ గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొమ్మినేని గారి కేసు తీసుకున్నా కూడా ఫైనల్ గా సుప్రీం కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇచ్చారు.
ఓకే. అవును.
కానీ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత అరెస్ట్ అయితే చేశారు. అరెస్ట్ చేసి ఆయన ఫైనల్ గా సుప్రీంకోర్టు నుంచి రిలీఫ్ పొందాల్సి వచ్చింది.
ఓకే.
కాబట్టి ఈ కేసులో కూడా అలాగే హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో కనుక రిలీఫ్ రాకుంటే వెంటనే వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తారు.
ఓకే.
సో హైకోర్టు ఇచ్చిన నిర్ణయాన్ని బట్టి ఫర్ ఎగ్జాంపుల్ హైకోర్టు వారికి ఫేవరబుల్ గా ఇస్తే ప్రభుత్వం వెళ్తుంది సుప్రీంకోర్టుకి. సపోజ్ హైకోర్టు గనక వీరికి ఫేవరబుల్ గా ఇవ్వకుంటే వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తారు.
అవును.
కాబట్టి హై ప్రొఫైల్ కేసులు ఎప్పుడన్నీ కూడా సుప్రీంకోర్టులో నిర్ణయం అవుతాయి.
ఓకే.
అది మనకు సర్వసాధారణంగా కనిపిస్తున్న విషయం.
సో అరెస్ట్ చేయాలంటే ఎవరు ఆపలేరు, అంతేనా?
కాబట్టి ఈ కేసు ఖచ్చితంగా, ఎందుకంటే 10 సంవత్సరాలు 7 సంవత్సరాల కన్నా ఎక్కువ పైబడిన శిక్షల్లో నేను ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాను కాబట్టి పోలీస్ can arrest.
Okay.
రేపు అరెస్ట్ చేసిన తర్వాత ఆ జస్టిఫికేషన్ కూడా వాళ్ళు రేపు కోర్టులో వాళ్ళు సమాధానం ఇవ్వాలి.
Right sir. Okay. Thank you. Thank you.
Suppose.